Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే నందిగామ అంగడికి అయితే రావడం జరిగింది. గేదెలు అయితే చాలా వచ్చాయి. చూద్దాం ఈ వారం రేట్లు అయితే ఎలా ఉన్నాయో ఈ వీడియోలో, ఫుల్ వీడియోలో చూద్దాం. మీకు ప్రతి వారం వీడియో మీకు ప్రతి వారం అప్డేట్స్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. Hi, hello, welcome to Shajahan veterinary YouTube channel. అన్న అయితే అంగడికి అయితే 5 గేదెలు అయితే తీసుకొని రావడం జరిగింది. చూసుకోవచ్చు, ఇదైతే ఫస్ట్ గేదె. ఏం చెప్పావన్న దీన్ని? అన్న ఏం చెప్పా? 1.25 అయితే దీన్ని చెప్పడం జరిగింది. ఇంకెన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? ఇంకా 1 వీక్లో అయితే డెలివరీ అయిద్దని చెప్తున్నా. చూసుకోవచ్చు. ఎన్నో అవుతున్నా? ఇది వచ్చే సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నా. ఎన్ని ఇస్తుంది పాలు? 6-6 రోజు మీద అయితే 12 లీటర్లు పాలు అయితే ఇస్తుంది అని చెప్తున్నా. చూసుకో, దీని అడ్డర్ క్వాలిటీ అయితే అడ్డర్ స్టార్ట్ చేసింది. ఇంకా 1 వీక్లో అయితే గేదె డెలివరీ అయిపోయింది. 1.25 అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. కట్టే అన్న, కట్టేదన్న. చూసుకోవచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. 1.25 అయితే చెప్పారు. సెకండ్ లాక్టేషన్, రోజుకైతే 12 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. అన్న దాంది అన్న
ప్రైజ్ ఎంత చెబుతున్నారు అన్న?
1.25.
1.25.
చూసుకోవచ్చు, ఇది ఒకటి సెకండ్ బఫెలో ఇది. అన్న ఏం చెప్పావు అన్న దీన్ని? అన్న దీన్ని అని చెప్పా? అని చెప్పా?
1.40.
1.40 అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు గేదె. ఎన్నో అవుతున్నా? ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నా. చూసుకో, దీని అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. ఎన్ని ఇస్తుంది పాలు? రోజు మీద అయితే 14 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నా. చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది. అండ్ అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. అడ్డర్ స్టార్ట్ చేసింది, 1 వీక్లో డెలివరీ అయిపోద్ది. ఇది సెకండ్ లాక్టేషన్, ఇది కూడా కట్టేయన్న. అది చూడొచ్చు, గేదె చాలా క్వాలిటీగా ఉంది. సెకండ్ లాక్టేషన్ చాలా హెవీగా ఉంది కూడా గేదె. దీని అడ్డర్ కూడా చూసుకోవచ్చు. అడ్డర్ అయితే స్టార్ట్ చేసింది, 1 వీక్లో డెలివరీ అయింది. ఇంకా అడ్డర్ అయితే చాలా వస్తుంది గేదెకి. దాన్ని చూడొచ్చు, ఇదైతే థర్డ్ బఫెలో. ఇది ఎన్ని లాక్టేషన్ అన్న? అన్న ఇది కూడా సెకండ్ లాక్టేషన్. ఏం చెప్పారు దీన్ని అన్న?
1,45,000 చెప్పు.
ఏం చెప్పావు అన్న దీన్ని?
1,45,000.
1,45,000 చెప్పా. ఎన్నో అయితే ఇది?
రెండో ఈత,
ఇది కూడా వచ్చే సెకండ్ లాక్టేషన్. ఇంకెన్ని రోజులు ఉంటుంది అన్న డెలివరీకి?
వారం రోజులు.
ఇంకా 1 వీక్లో అయితే డెలివరీ అయ్యిద్ది. ఆర్డర్ అయితే చూడొచ్చు. ఎన్ని ఇస్తుంది పాలు?
12 నుంచి 14 లీటర్లు.
12 నుంచి 14 లీటర్ అయితే ఇస్తుంది అని చెప్తున్నా. చూసుకోవచ్చు, సెకండ్ లాక్టేషన్. గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. కట్టే అన్న. 1.45 అయితే దీని కాస్ట్ చెప్పడం జరిగింది. 12 నుంచి 14 నుంచి 16 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. సెకండ్ లాక్టేషన్ ఇది. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. అన్న అది కూడా ఇది అన్న.
చూడొచ్చు, చాలా క్వాలిటీగా ఉన్నాయి అన్న దగ్గర అయితే బఫెలోస్. చూడొచ్చు, ఇది వచ్చి ఫోర్త్ బఫెలో ఇది. అన్న ఎన్ని రోజులు అయింది అన్న డెలివరీ అయ్యి?
ఉన్నాయి డెలివరీ అయింది.
ఇదైతే నిన్న డెలివరీ అయింది. ఎన్ని ఇస్తుంది అన్న పాలు ఇది?
14 లీటర్ల పాలు.
రోజు మీద అయితే 14 లీటర్లు పాలు అయితే ఇస్తుంది అని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ అయితే చూడొచ్చు. అని చెప్పారన్న దీన్ని? అని చెప్పారు?
1,60,000 చెప్పు.
1.60 అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. ఇది కూడా సెకండ్ లాక్టేషను. ఇదైతే నిన్న డెలివరీ అయిందని చెప్తున్నారు.
నిన్న అయింది అయిందని చెప్పడం.
ఓకే, ఇదైతే నిన్న డెలివరీ అయింది అన్న. మేలా ఫీమేల్ అన్న కాఫ్?
మేలు.
మేల్ కాఫ్ ఇది నిన్న డెలివరీ అయింది. రోజు మీద అయితే 14 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు. గేదె చూడొచ్చు, చాలా క్వాలిటీగా హెవీ సైజ్గా ఉంది. దాని అడ్డర్ కూడా చూడొచ్చు. చూడొచ్చు, అన్న దగ్గర అయితే బెస్ట్ క్వాలిటీ గేదెలు అయితే చాలా బాగున్నాయి. గేదెలు అయితే రీజనబుల్ అయితే ఇస్తాడన్న. చూడొచ్చు అన్న, అది కూడా అన్న అదొక
బాబాయ్
అన్న ఇది ఎన్నో అవుతుంది అన్న ఇది?
తొలిదే.
ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్ పడ్డా. చూడొచ్చు, ఇదైతే బెదురుతుంది, అట్లున్నాయిలే అట్లున్నాయిలే. చూడొచ్చు, ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ పడ్డా. ఏం చెప్పావన్న దీన్ని?
1,00,000 రూపాయలు చెప్తున్నా.
1,00,000 రూపాయలు అయితే దీన్ని చెప్పడం జరిగింది. ఇది ఎన్ని ఇస్తుంది అన్న mother milk capacity?
Mother milk capacity 14 లీటర్లు మదర్.
మదర్ మిల్క్ అయితే 14 లీటర్లు ఇచ్చిందంట పర్ డే. ఇదైతే చూడొచ్చు, అడ్డర్ క్వాలిటీ అయితే చూడొచ్చు. ఇంకెన్ని రోజులు ఉంటుంది అన్న? 1 వీక్లో అయితే డెలివరీ అయింది. మదర్ మిల్క్ కెపాసిటీ అయితే 14 లీటర్స్ చెప్తున్నారు. 1,00,000 రూపాయలు అయితే దీని ప్రైస్ అయితే చెప్పడం జరిగింది. గేదె అయితే చాలా సింపుల్గా క్వాలిటీగా ఉంది. అండ్ ఫస్ట్ లాక్టేషన్ ఇది. చూడొచ్చు, అడ్డర్ కూడా చాలా చేసింది. చూడొచ్చు, అన్న దగ్గర అయితే 5 బఫెలోస్ అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. బెస్ట్ క్వాలిటీ గేదెలు అయితే చాలా బాగున్నాయి గేదెలు అయితే. అన్న ఒకసారి మన అడ్రస్ చెప్పవా?
అనాసారం నందిగామ మండలం అనాసారం. నా పేరు ప్రభాకరయ్య. ఫోన్ నెంబర్ వేసుకుని 9573480749.
ఓకే, 9573 480 749. మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి గేదెలు?
Any time.
మన దగ్గర 365 డేస్ మన దగ్గర గేదెలు అయితే బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయని చెప్తున్నారు. అండ్ రీజనబుల్ అయితే ఇస్తారని చెప్తున్నారు. చూడొచ్చు, గేదెలు అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి. మీకు ఎవరికైనా క్వాలిటీ గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. Hi hello. చూడొచ్చు, అన్న అయితే రెండు బెస్ట్ క్వాలిటీ గేదెలు అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. చూడొచ్చు, ఇది ఎన్నో అవుతుంది అన్న? ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ బఫెలో. చూడొచ్చు, ఇంకెన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? ఒక 10 డేస్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నా. చూసుకో, దీని అడ్డర్ క్వాలిటీ అయితే చూడొచ్చు. ఏం చెప్పావన్న దీని ధర?
1,45,000 అన్న.
1,45,000 దీని ధర చెప్పాడు. పాలు ఎన్ని ఇస్తుంది రోజుకి?
14 లీటర్లు.
రోజు మీద అయితే 14 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. చూడొచ్చు, ఇంకా 10 డేస్లో అయితే గేదె అయితే డెలివరీ అయిపోద్ది. చూడొచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ అయితే చూడొచ్చు. రోజుకైతే 14 లీటర్స్ అని చెప్తున్నారు. చూడొచ్చు, సెకండ్ లాక్టేషన్ గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది.
చూడొచ్చు, ఇంకో సెకండ్ బఫెలో ఇదైతే. ఇది ఎన్ని రోజులు ఉంటుందన్న? ఇంకా 10 డేస్లో అయితే డెలివరీ అయిద్దని చెప్తున్నారు. గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. ఇది కూడా సెకండ్ లాక్టేషన్. పాలు ఎన్ని ఇస్తుంది అన్న? 12 లీటర్. రోజు మీద అయితే 12 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఎంత చెప్పారు దీని ధర? 1,30,000 అయితే దీని ధర చెప్పడం జరుగుతుంది. ఇది కూడా సెకండ్ లాక్టేషన్. రోజు మీద అయితే 12 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నా. అడ్డర్ అయితే చూడొచ్చు. ఇంకా ఇది కూడా 10 డేస్ 1 వీక్లో అయితే డెలివరీ అయిపోద్ది గేదె. చూడొచ్చు, గేదెలు అయితే రెండు అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఈ రెండు బఫెలోస్ అయితే అన్న అంగడికి తీసుకొని రావడం జరిగింది. అదైతే 1,45,000 చెప్పాడు. ఇదైతే 1,30,000 అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. అది 16 లీటర్స్ ఇస్తుంది, ఇదైతే 12 లీటర్లు ఇస్తుంది అని చెప్తున్నారు. ఏడన్నా గేదెలు అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి. అన్న మన అడ్రస్ ఎక్కడ అన్న? కంచల. ఎక్కడది? నందిగామ మండలం కంచల, కంచల విలేజ్. ఓకే, మన నెంబర్ చెప్పవా? 9989484626. ఎవరికైనా 365 డేస్ ఉంటాయన్న మన దగ్గర? ఓకే, మనకి దగ్గర అయితే ఎప్పుడు 10 గేదెలు అయితే అమ్మే ఉంటాయంట. 365 డేస్ మన దగ్గర బెస్ట్ క్వాలిటీ గేదెలు దొరుకుతాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. ఇక్కడ వచ్చి అన్న అయితే అంగడికి అయితే 3 గేదెలు అయితే తీసుకొని రావడం జరిగింది. బెస్ట్ క్వాలిటీ గేదెలు అయితే తీసుకొని రావడం జరిగింది. చూద్దాం వీటి రేట్లు అయితే ఏ విధంగా చెప్పారు అన్న. చూడొచ్చు, ఈ గేదె అయితే ఇది ఒక ఫస్ట్ వన్. అన్న ఏం చెప్పావన్న ఈ గేదెని? 1,05,000 అయితే దీని ధర చెప్పడం జరిగింది. చూడొచ్చు, ఇది ఎన్నో ఈత? ఇది వచ్చిన సెకండ్ లాక్టేషన్. ఎన్ని ఇస్తుంది అన్న పాలు? 12 లీటర్లు. రోజు మీద అయితే 12 లీటర్లు అయితే ఇస్తే చెప్తున్నారు. ఎంత చెప్పారు అన్న కాస్ట్? 1,10,000. 1,10,000 అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, సెకండ్ లాక్టేషన్. రోజు మీద అయితే 10 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు గేదె. చూడొచ్చు, అడ్రస్ అయితే స్టార్ట్ చేసి ఇంకెన్ని రోజులు ఉంటుంది అన్న డెలివరీకి? డెలివరీకి ఎన్ని రోజులు? ఇంకా 10 డేస్లో అయితే డెలివరీ అయిద్దని చెప్తున్నారు. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. చూడొచ్చు, ఇది వచ్చేసి సెకండ్ బఫెల్లో. ఇది ఎన్ని రోజులు ఉంటుంది అన్న? ఇది వచ్చేసి 1 వీక్లో డెలివరీ అయిద్దని చెప్తున్నారు. గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. ఎన్ని ఇస్తుంది పాలు? 4 4 8 లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు. అని చెప్పారు దీని ధర? 95. దీని ధర వచ్చేసి 95,000 చెప్తున్నారు. 1 వీక్లో డెలివరీ అయితే. చూసుకో, దీని అటర్ క్వాలిటీ అయితే చూడొచ్చు. గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. 95 చెప్తున్నారు. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. 1 వీక్లో అయితే డెలివరీ అయిపోయింది గేదె. ఇది చూసుకోవచ్చు, ఇది వచ్చి థర్డ్ బఫెల్లో. ఇది ఎన్ని రోజులు ఉంటుంది అన్న? ఇది 1 వీక్లో అయితే ఇది కూడా డెలివరీ అవుతుందని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ అయితే చూడొచ్చు. అడ్డర్ అయితే స్టార్ట్ చేసింది. ఎన్ని ఇస్తుంది పాలు? 6 రోజు మీద అయితే 12 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఏం చెప్పావన్న దీని ధర? 1.25. 1.25 అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. ఇది కూడా అయితే సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఓకే అన్న, మన అడ్రస్ ఎక్కడ? Address Nandigam village. Okay, proper అయితే ఇక్కడే అని చెప్తున్నారు. మన ఫోన్ నెంబర్ చెప్పవా?
99599 39203. మన దగ్గర ఎప్పుడు గేదెలు ఉంటాయా? ఓకే, మన దగ్గర 365 days best quality గేదెలు అయితే అవైలబుల్గా ఉంటాయి అంటున్నారు. మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. ఇంకా హెవీ సైజ్ అన్న, ఇది ఎన్నో అవుతా అంకుల్? ఇది ఎన్నో అవుతా? ఇది వచ్చే సెకండ్ లాక్టేషన్ పడ్డా. ఇదైతే చూడొచ్చు. ఇంకెన్ని రోజులు ఉంటాయి డెలివరీకి? 1 వీక్లో అయితే డెలివరీ అవుద్ది అని చెప్తున్నా. చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ అండ్ హెవీ సైజ్ ఉంది. ఒక 1 వీక్లో అయితే డెలివరీ అయింది. ఆర్డర్ అయితే స్టార్ట్ చేసింది గేదె. ఎన్ని ఇస్తుంది పాలు రోజుకి? 7-7 రోజు మీద అయితే 14 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. గేదె అయితే చూసుకోవచ్చు, రింగు పన. గేదె అయితే చాలా క్వాలిటీ ఉంది. అని చెప్పారు దీని ధర? ఓకే, దీని కాస్ట్ వచ్చేసి 80,000 చెప్పారంట. చూడొచ్చు, చాలా రీజనబుల్ రేట్ అయితే చెప్పారు. గేదె అయితే చాలా బాగుంది. సెకండ్ లాక్టేషన్ 14 లీటర్స్ కెపాసిటీ అని చెప్తున్నారు. చూసి మన అడ్రస్ ఎక్కడ అంకుల్? నందిగాం విలేజ్. ఓకే, ఇక్కడే అంట ప్రాపర్. ఓకే, మన ఫోన్ నెంబర్ చెప్తారా? మన నెంబర్ చెప్తారా? ఓకే ఓకే, మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ఈ రైతు ప్రతి వారం అయితే అంగడికి తీసుకొని వస్తారు. ఇక్కడ కొనుగోలు చేసుకోవచ్చు. Okay, thank you. చూడొచ్చు, ఈ వారం అయితే గేదెలు అయితే ఈ విధంగా వచ్చాయి. అంగడికి అయితే గేదెలు అయితే చాలా వచ్చాయి. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈరోజు అప్డేట్ అయితే. మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే నందిగామ అంగడి ప్రతి శనివారం జరుగుతుంది. ఇక్కడ అయితే వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ, రీజనబుల్లో ఇస్తారు గేదెలు. Okay, thank you. మీకు ప్రతి వారం అప్డేట్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.